Hello అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో పచ్చి కారంతో చిక్కుడుకాయ ఫ్రై తయారీని చూద్దాము. సో ముందుగా అయితే పచ్చిమిర్చి ఉప్పు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉల్లికాడలు, మెంతాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. పొడి కారంతో కన్నా ఇలా పచ్చి కారం, ఉల్లాకు, మెంతాకు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయలేదంటే ఈ రకంగా కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే కాస్త పసుపు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి ఉల్లికాడలు, మెంతాకు చాలా ఫ్రెష్గా దొరుకుతుంటాయి మార్కెట్లో. సో ఏ వెజిటేబుల్ అయినా సరే మెంతాకు వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా అని ఎక్కువ కాకుండా అలా మనం తాలింపు వేసినప్పుడు వేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మన రుచికి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టాలి. సాల్ట్ అయితే చెక్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ పట్టినప్పుడు సాల్ట్ యాడ్ చేసి పడతాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా ఒక విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరకు వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. అలాగే ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా బోల్డ్ అని మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో అయితే రాబోతున్నాయి. సో మర్చిపోకుండా ఫాలో అవ్వండి. Thank you so much for watching.